ప్రేమలేని పెళ్లి నలభై ఏడవ భాగం. అభినవ్ కూడా ఇక ఆమెకు తగిలిన గాయం కాలమే మాన్పాలి, లేదా భగవంతుడు ఆమెకు తిరిగి ఆమె లైఫ్ ఆమెకు ప్రసాదించాలి అని అనుకున్నారు. అటువంటిది ఈరోజు రణధీర్ భార్యా బిడ్డలతో ఇంటికి వస్తుంటే ఇంటి ఆడబిడ్డగా మేఘన ఆరాటం ఆరాటం కాదు. వారు గుమ్మంలో అడుగు పెట్టగానే వారికి దిష్టి తీసి హారతి పట్టి ఇంట్లోకి తీసుకుని వచ్చింది. ఆ రోజు ఆ ఇంట్లో పండుగ వాతావరణం అయినది. ఎన్నో రోజులుగా కొడుకు వారి కంటికి కనిపించిన తమ కొడుకు కాదన్నట్టుగా ఉన్న కొడుకుని చూస్తూ ఆ తల్లిదండ్రుల గుండెలు పగిలాయి. కానీ కోడలే ధైర్యంగా ఉండగా లేంది మేమేంటి అన్నట్టు వారు కూడా ధైర్యంగా ఉన్నారు. ఈరోజు కొడుకుని చూసుకుని ఎంతో మురిసిపోయారు. కొడుకు ఇరవై నెలలుగా దూరంగా ఉండటం, ఈరోజు వాళ్ళతో కలిసి ఉండటానికి రావటం, ఇక వారికి ఎటువంటి కీడు జరగకూడదు అని ఆ దంపతులు కూడా ఎంతగానో దేవుణ్ణి వేడుకున్నారు. ఆ రోజు ఆ ఇంట్లో అందరూ కలిసి భోజనాలు చేస్తే అసలు ఆ ఇంటి పెద్దల ఆనందానికి అవధులు లేవు. తినకుండానే కడుపు నిండింది. ఇటు కొడుకు కుటుంబం నిండుగా కనపడుతుంది, అటు బిడ్డది నిండుగా ఉన్నది. ఇక అంతకంటే ఆ దంపతులకు ఏమి కావాలి అని ఎంతో మురిసిపోయారు. కలకాలం వాళ్ళు కలిసి ఉండి సంతోషంగా ఉంటే చాలు అనేది ఆ తల్లిదండ్రుల కోరిక. ఏదేమైనా ఇంటి కోడలు ధరణిలాంటి అమ్మాయి ప్రతి ఇంటికి దొరికితే ఆ ఇల్లు పావనమే అవుతుంది. సహనం ఆడపిల్లకి ఎంతైనా అవసరం. రణధీర్కి ధరణి కాకుండా వేరే ఏ అమ్మాయి అయినా కానీ అసలు రణధీర్ జీవితం ఎలా ఉంటుందో వారు ఊహించుకుంటేనే వారికే భయం కలుగుతుంది. వాళ్ళకి అల్లుడు బిడ్డని బంగారంలా చూసుకుంటున్నాడు. కొడుకు చేసే వాటికి కోడలు ధరణి సహనంతో నెట్టుకొని వస్తుంది. కొడుకు కాపురాన్ని వందకి వంద నిలబెట్టడానికి కారణం ధరణికి మాత్రమే సాధ్యమైంది అని రణధీర్ తల్లిదండ్రులకు కూడా తెలుసు. అలా ముచ్చటగా ఉన్న జంటలను చూసి ఆ రోజు ఆ తల్లిదండ్రులు ఎంతో మురిసిపోయారు. మరుసటి రోజు ఆకాష్ మేలుకున్నాడు. ప్రియానా లేవలేకపోయింది. ఆకాష్ ప్రియానాతో హాస్పిటల్కి వెళదామా అన్నాడు.
ప్రియానా ఏమని చెప్పాలి వెళ్ళి అని కోపంగా అన్నది. సరే ఇవన్నీ వద్దు, పాపను చూపించు ఎక్కడ ఉన్నదో, పాపని తీసుకొని నేను వెళ్ళిపోతా అన్నాడు. ప్రియానా బయట ఒక ఆయమ్మ పేరు చెప్పు, ఆమె ఎక్కడ ఏ రూమ్లో ఉంటుందో కనుక్కోండి, అక్కడ పాప ఉంటుంది, పాపను చూశాక మీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి అని ఆకాష్కి చెప్పింది. ఆకాష్ పాప ఉన్న గదికి వెళ్ళాడు. అక్కడ పాపని చూసి గుమ్మంలో నిలబడితే పాప పరుగున వచ్చి డాడీ అని కాళ్ళు చుట్టేసింది. ప్రియానా ఉంటున్న ఇంట్లోనే ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా పాపని ఉంచి ఎంతో అపురూపంగా చూస్తుంది. పాప ఉన్న రూము చూస్తే ఆకాష్కి మతిపోయింది. అది బొమ్మలతోటి ఆయమ్మలతోటి టైం టు టైం పాపని జాగ్రత్తగా చూస్తున్నారు కాబట్టి పాప హెల్దీగా యాక్టివ్గా చక్కగా ఉన్నది. పాప కాళ్ళు చుట్టేసి మమ్మీ ఈరోజు రాలే డాడీ అని అన్నది. ఆకాష్కి మమ్మీ ఎవరో అర్థం కాల. వెంటనే ప్రియానా అప్పుడు పాప మీద చూపించిన ప్రేమకి మమ్మీ మమ్మీ అనేది. అంటే ప్రియానాని ఇంకా మమ్మీ అంటుంది. అంటే ఆమె ప్రేమ పాప మీద ఏమాత్రం పోలేదు అని పాపని ముద్దు చేసి ఎత్తుకొని తన గుండెలకు పొదువుకొని ప్రియానా రూముకు తీసుకొని వచ్చాడు. ప్రియానా పాపని చూడగానే తన వంటిపై బెడ్షీట్ పైకంట అనుకొని పాపని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని ఆకాష్ని గద్దించింది. ఆకాష్ చేతిలో నుంచి పాప జారి కిందకు వచ్చి ప్రియా ప్రియానా మీదికి వచ్చి మమ్మీ నీకు జ్వరం వచ్చిందా అని ఎంతో లాలనగా ఐదు సంవత్సరాల పాప ప్రియానాని చెక్ చేస్తుంది. ఏమైంది మమ్మీ పడుకున్నావు, అందుకే రాలేదా ఈరోజు నా దగ్గరికి అని బుజ్జి బుజ్జిగా మాట్లాడుతుంటే ప్రియానా పాపని నువ్వు ఆడుకోపో తల్లి, నేను వస్తా తరువాత, నాకు ఒంట్లో బాలేదు కదా నువ్వు ఇక్కడ వద్దు అని పాపని అంటుంటే నీకు జ్వరం వచ్చిందా మమ్మీ, నీ జ్వరం నాకు రాదులే, ఏమీ కాదులే, అయినా నాకు జ్వరం వస్తే నువ్వు ఉన్నావుగా చూడటానికి, మరి నీకు జ్వరం వస్తే నేను చూడొద్దా అని బుజ్జిగా మాట్లాడుతుంటే ప్రియానా ఒక్కసారిగా ఏడ్చేసింది. ప్రియానా ఏడుస్తూ నీకు మీ డాడీకి నేనంటే ఎందుకే ఇంత పిచ్చి, నాలాంటి మనిషిని ఎందుకు మీరు కోరుకుంటున్నారు, వద్దు వెళ్ళిపోండి, మీ డాడీ వచ్చాడు కదా మీ డాడీతో వెళ్ళిపో, ఇక నేను మీకు వద్దు, మీకు నేను అసలు సెట్ అవ్వను, వెళ్ళిపోండి అని ఏడుస్తూ ప్రియానా అటు తిరిగింది. ఆకాష్ ఆమెను ఒళ్ళోకి లాగి తల నిమురుతూ, నేను పాప వెళ్ళిపోతాము, నువ్వుంటావా అని ఆకాష్ అడిగాడు. ప్రియానా, ఉంటాను. నేను అసలు మనిషిని కాదు కదా ఆకాష్. అది కూడా అంతే. నేనేదో ఫస్ట్ దానిని నమ్మించటానికి నేను నీకు అమ్మని అని దగ్గరికి తీసుకుంటే అది నాకు నేను చూపించే ప్రేమ కంటే అది చూపించే ప్రేమకే లొంగిపోయి దాన్ని అసలు వదులుకోలేక ఇంట్లో తీసుకువచ్చి పెట్టుకున్నాను. అటు రణధీర్ని వదలలేక ఇటు పాపని ఏం చేయాలో తెలియక పిచ్చి దాన్ని అయిపోయేదాన్ని. దాని మాటలు వింటుంటే దాని దగ్గరే ఉండిపోవాలనిపిస్తుంది. అసలు నిజంగా నేను దాని కన్న తల్లిని, అది అంతలా ప్రేమిస్తుంది అని అనిపిస్తుంది. అందుకే దాన్ని వదులుకోలేకపోయా, ఇంట్లోనే పెట్టుకున్నా. అది చూపించే ప్రేమే అంత ఉంది అంటే నువ్వు చూపించేది అంతే ఉంది. మీ ఇద్దరికి అసలు నేనేమవుతాను? నా స్వార్థానికి మిమ్మల్ని వాడుకుంటే మీరేమో నా ప్రేమ స్వార్థమని తెలిసి కూడా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారు. అలా ఎలా ఆకాష్? నీకన్నా ఏదో సుఖం ఇచ్చానని ప్రేమ ఉన్నది అనుకుందాము. దానికి ఏమిచ్చాను? మొదట నమ్మించాను. దానికి తెలియదు కదా నేను మోసం చేస్తున్నా అని. ఆ పసిది మనస్ఫూర్తిగా అమ్మా అనుకుంది. అది మమ్మీ మమ్మీ అని పిలుస్తుంటే ప్రతి క్షణం నేను చేస్తున్న తప్పు గుర్తొస్తుంది. ఇక నేను ఈ భారం మోయలేను, వెళ్ళిపోండి అని ప్రియానా అన్నది. పాప ప్రియానా మీదికి వచ్చి, మమ్మీ నువ్వు లేకుండా ఉండలేను మమ్మీ, నేను గొడవ చెయ్యను మమ్మీ, నువ్వు చెప్పినట్టు వింటా. మన ఇద్దరము కలిసి డాడీని పొమ్మందాం, ఎందుకంటే డాడీ ఇన్ని రోజులు మనల్ని వదిలిపెట్టిపోయాడు కదా, వద్దు మనకి డాడీ. మమ్మీ నన్ను మాత్రం పంపించకు అని ప్రియానా మెడ చుట్టూ చేతులు వేసి బాధగా అంటుంటే ప్రియానా ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ప్రియానా ఆకాష్తో, పాపని బయటికి తీసుకుని వెళ్ళు ప్లీజ్ ఆకాష్, నేనున్న పరిస్థితిలో అది ఏడుస్తుంటే కనీసం ఓదార్చటానికి చెయ్యి కూడా బయటికి తీసే పరిస్థితి నాది లేదు అని ఆకాష్తో అంటుంటే ఆకాష్, సరే పాప కూడా నన్ను వద్దంటుంది కదా, మరి నేను వెళ్ళిపోతా, నువ్వు పాప ఉంటారు కదా అని ఆకాష్ అన్నాడు. పాప, నువ్వు వెళ్ళిపో డాడీ, లేకపోతే మమ్మీ నన్ను కూడా నీతో పంపించేస్తా అంటుంది, నేను మమ్మీ లేకుండా ఉండను, నాకు మమ్మీ కావాలి అని అంటుంటే ఆకాష్ కూడా కంటి వెంట నీరు ఆగటం లేదు. ఆకాష్ ప్రియానాతో, ఏం చేశావే దాన్ని, మమ్మీ మమ్మీ అని కలవరిస్తుంది, అంత ప్రాణంగా చూసుకున్నా నన్నే వద్దంటుంది, ఏం మాయ చేశావే, ఇలా ఉంటే నేను కూడా వెళ్ళలేను.
నీకు నచ్చకపోతే మా ఇద్దరిని చంపేసి నీ ఇష్టానికి ఉండవే, నా వల్ల కూడా కావటం లేదు. వెళ్ళటానికి పాపను తీసుకుని వెళదాము అనుకున్నా, అది రానంటుంది. పాపను చూశాక నాకు కూడా వెళ్ళబుద్ధి కావటం లేదు. నీకు మేము నచ్చకపోతే నీ చేతులతో కొంచెం అన్నంలో పాయిజన్ కలిపి మా ఇద్దరికీ పెట్టేయ్. నువ్వు పాయిజన్ పెట్టినా కానీ పాప నేను ఇద్దరం ఇష్టంగానే తింటాము అని ఆకాష్ అంటుంటే ప్రియానా ఆకాష్ నడుము చుట్టూ చేతులు వేస్తూ, అలా అనకు ఆకాష్, మీరు చూపిస్తున్న ప్రేమకి ఇప్పటికే పిచ్చిదాన్ని అవుతున్నా. అందని వాటి కోసం పరుగులు పెట్టాను, అందిన వాటిని చూసుకోలేకపోతున్నాను అని ప్రియానా బాధపడుతుంటే ఆకాష్ ప్రియానాతో బాధగా, నీతో మాకు లైఫ్ కావాలి, ఇవ్వరాదు, ఇద్దరము కలిసి బ్రతిమాలుకుంటున్నాము కదా, ఇవ్వచ్చు కదా అని లాలనగా అంటే ప్రియానా, నాకు అసలు ఆ అర్హత ఉన్నదా? నేను మీతో ఉండటానికి నాకు ఏ అర్హత లేదు. అటువంటిది మీరు నాతో ఉండటానికి ఇంత బ్రతిమాలడవద్దు. ఒక్క అవకాశం ఇచ్చి చూడు ఆకాష్, నేను మారగలుగుతానేమో ట్రై చేస్తా అని ప్రియానా అంటే ఆకాష్ పాపని తీసుకుని మనం ఒక నెల రోజులు ఎటైనా బయటికి వెళదామా అన్నాడు. ప్రియానా వెళదాము అన్నది. ఆకాష్ మంచి టూర్ ప్లాన్ చేసి ప్రియానాకి ఇండియాలో చూడని ప్రదేశాలు మొత్తం చూపించాలి అని ఆకాష్ ఇండియాలో ఉన్న అందమైన దేవాలయాలు, అందమైన ప్లే ప్లేసులు ప్రియానాకి చూపించి వారి కొత్త జీవితానికి బాటలు వేసుకోవాలని ఆకాష్ తన ప్రయత్నంగా బయలుదేరాడు. ఆ విషయము రణధీర్కి మెసేజ్ పెడితే రణధీర్ ఆ మెసేజ్ చూసి నెల రోజుల దాకా అయినా వచ్చాక అగ్రిమెంట్ క్యాన్సిల్ అవుతుందని ఆనందంతో రణధీర్ ఆ రోజు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. అటు తల్లిదండ్రుల ఆనందం, ఇటు రణధీర్ ఆనందం ఆకాశంలో విహరిస్తుంది. నెల రోజులు హ్యాపీగా ఉండవచ్చు, తర్వాత క్యాన్సిల్ అయిపోతుంది, ఇక నేను నా భార్య బిడ్డలతో ఉండవచ్చు అని ఆ విషయము ధరణికి చెప్పకుండా ఈ నైట్ చాలా ప్లాన్ చేసుకుంటున్నాడు. రణధీర్ బాబుకి అసలే ఫస్ట్ బేబీ అబార్షన్ అయిన దగ్గర నుంచి ఒకటే ఒక్కరోజు అతని కోరిక తీరింది. ఇప్పటి వరకు ధరణి కోసం దీక్ష చేశాడు, ఇక విరమించాలి ఈరోజు మనస్ఫూర్తిగా అని ధరణికి ఏమీ చెప్పకుండగా తన ప్లాన్ తాను పిచ్చిగా వేసుకున్నాడు. నైటు అందరూ భోజనాలు చేశాక చాలా రోజుల తరువాత కుటుంబం నిండుగా ఉందని అటు తల్లిదండ్రులు ఇటు మేఘనా అభినవ్ అందరూ మాట్లాడుతుంటే బాబు విరహ వేదనలో ఉన్నాడు. చెప్పటానికి కలవదు. వాళ్ళు మాట్లాడుతుంటే బయటికి వెళ్ళలేడు. కష్టంగా తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాడు. అతని మనసుకి అతనికి అనిపిస్తుంది, భార్య కోసం అంత తపన, వాళ్ళు ప్రేమగా మాట్లాడుతుంటే కూడా వినలేక వింటున్నాడు. ధరణి పాపని నిద్ర పుచ్చుదామని వారి బెడ్రూమ్కి వచ్చి పాలు తాపితే అక్కి పడుకుంది. రణధీర్ ఏదో మెడిసిన్ తేవాలని బయటికి వెళ్ళాడు. కష్టంగా వాళ్ళతోటి చెప్పి వాళ్ళని విడిపించుకుని బయటికి వచ్చాడు. కారు తీసుకుని సెంటర్కి వెళ్ళి చాలా మల్లెపూలు, స్వీట్లు పట్టుకొని, నేను వెళ్ళే వరకే అందరూ పడుకోవాలి, లేకపోతే ఏదోలా ఉంటుంది అని జాగ్రత్తగా అన్నీ తీసుకుని ఇంటికి వచ్చాడు. ముందు పడుకున్నారా లేదా అని వచ్చాడు. ఇంట్లో అందరూ పడుకున్నారు. రణధీర్ అమ్మయ్యా అని మళ్ళీ కారు దగ్గరికి వెళ్ళి పువ్వులు, పండ్లు, స్వీట్లు అన్నీ పట్టుకుని పిల్లిలా వాళ్ళ బెడ్రూమ్కి చేరాడు. పాప బెడ్ మీద ప్రశాంతంగా పడుకుంది. ధరణి పక్కన ఒక మంచం వేసుకుని ముడుచుకుని పడుకుంది. ధరణిని చూడగానే రణధీరు నీరు కారిపోయాడు. ఎంత ఆశతో వచ్చాడు. ధరణిని అలా చూడగానే ఆశలన్నీ నిరాశలైపోయాయి. పండ్లు, స్వీటు సోఫాలో విసిరికొట్టి పూలు మొత్తం ధరణి మీద విసిరికొట్టాడు. ధరణి రణధీర్ ధరణి మీద పూలు విసరగానే ధరణికి మేలుకువ వచ్చి అన్ని పూల వాసన చూసి మెల్లిగా లేచి రణధీర్ని చూసింది. నిప్పులు కురిపిస్తున్నాడు. పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. కోపం ఆపుకోలేక, ఏం మాయరోగమే ఈరోజే ఇలా అవ్వాలా నీకు? ఫస్ట్ నుంచి కూడా మొగుడంటే అస్సలే నచ్చదు నీకు. ఇది కాదే, ఆ రోజు గోడ దూకి ప్రేమగా దగ్గరికి వస్తే అలానే పంపించావు. ఈరోజు ఎంత ఆశతో రెండు సంవత్సరాలే రెండు సంవత్సరాలు నుంచి నీ కోసం, ఈ రోజు కోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా? నీతో ఎప్పుడూ ఇంతే. ఈ విషయంలో మొదటి నుంచి కూడా నేనంటే నీకు నచ్చదు. నా గురించి నువ్వు అస్సలు పట్టించుకోవు, ఛీ అని వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. ధరణికి అతని పరిస్థితి అర్థమైంది. కానీ తను చేయగలిగిందేమీ లేదు. పాప పుట్టిన తరువాత మొదటిసారి ఆమెకు ఆమె మాత్రం ఏమి చేయగలుగుతుంది? ప్రతి ఆడదానికి తప్పనిది తిప్పలే కదా, కావాలని చేసుకునేది కాదు కదా. కానీ రణధీర్ బాధని అర్థం చేసుకోగలిగింది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయరాలుగా రణధీర్ అనే మాటలు నిజమే అనిపిస్తుంది. అతనితో ఏ రోజు అతనికి ఇష్టంగా నడుచుకున్నది లేదు. అంతటి కోరికలున్న మనిషి నా కోసం ఇంత దీక్ష చేసినా ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఇక ఈ ఐదు రోజులు తను తిడుతుంటే పడటం తప్ప తిరిగి మాట్లాడి అతనిని నొప్పించకూడదు అనుకుంది. అతని బాధ కూడా అర్థమవుతుంది కదా. అలా అని తను ఇప్పుడు ఐదు రోజులు తన సొంతం చేసుకున్నా పనికిరాదు కదా. అలా అని అతనితో గొడవకు దిగటం అనవసరం. ఎంతో ఆశతో వచ్చాడు. నిరాశగా ఉన్నవాడిని కదిలించకూడదు అన్నట్టుగా మౌనంగా పడుకుంది. రణధీర్ సోఫాలో పడుకుని కనీసం పలకరించటం లేదు అని కోపంతో లేచి రూమంతా పిచ్చిగా కలియ తిరుగుతున్నాడు. అతని బాధను ఎలా పోగొట్టుకోవాలో తెలియటం లేదు. అలా అని అక్కడ ధరణిని ఏమీ చేయలేనిది. రణధీర్కి ధరణి మీద కోపం మాత్రం విపరీతంగా వస్తుంది. ఎప్పుడూ ఇంతే దీంతోటి, ఎప్పుడు ఇంతే దీంతోటి అనేది మాత్రం రణధీర్ మనసు లోతుల్లో పాతుకొని పోయిన విషయమే. ధరణి రణధీర్ గురించి అసలు పట్టించుకోదు అనేది రణధీర్ బాధ. అందుకే దాని మనసుకు నచ్చినట్టుగా అన్నీ జరుగుతాయి, దానికి దూరంగా ఉండే పరిస్థితులే వస్తాయి, లేకపోతే కల్పించుకుంటుంది అనేది రణధీర్ బాధ. అతని బాధను ఎలా తీర్చుకోవాలో తెలియదు. దీని మీద ఆ కోపం చూ దేని మీద దాని ఆ కోపం చూపించాలో తెలియదు. ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం పచ్చడి పచ్చడిగా పగలగొట్టాలని ఉంది. కానీ కొంచెం సౌండ్ వస్తే పాప లేచిద్దనుకో ఇల్లు పీకి పందిరి పెడతాది. ఆ భయానికి ధరణిని కోపంగా చూస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ మంచం చుట్టూ బెడ్డు చుట్టూ కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్నాడు. ఇక ధరణి అతను ప్రశాంతంగా పడుకోలేడని అర్థమయ్యి మెల్లిగా లేచింది. రణధీర్ చెయ్యిని పట్టుకుని బెడ్డు మీద కూర్చోబెట్టి తను నేల మీద కూర్చుంది. అతని మోకాలుపై తలపెట్టి కొంతసేపు అతని కళ్ళల్లోకి చూసింది. కళ్ళ భాష కళ్ళకే తెలుస్తుంది అన్నట్టు రణధీర్ కళ్ళు నా వల్ల అవటం లేదే అని చెప్పినట్టుగా ధరణి నేనేం చేసేది, నేను చేసింది కాదుగా, మీరంటే నాకు ఇష్టం లేక ఇలా చేశానా అని బాధగా చెప్పినట్టుగా ఉంది. ధరణి కళ్ళతో బాధ కళ్ళల్లో బాధ అర్థమైన రణధీర్ కాస్త శాంతించి ధరణిని పైకి లేపి రణధీర్ ముఖం ధరణి పొట్టలో పెట్టేశాడు. ధరణి రణధీర్ తల నిమురుతూ తన పొట్టకి ఒత్తుకుంది. రణధీర్ చేస్తున్న పనికి నవ్వుతూ చూస్తూ ఉంది. పొట్టలో ముఖం దాచుకున్నవాడు ఆమెపై కోపంతో పొట్టని కొరికేస్తున్నాడు. ఆ క్షణం ధరణికి కడుపు నొప్పితో పాటు రణధీర్ చేసే తీపి నొప్పులు కూడా ఆనందాన్నే ఇచ్చాయి. రణధీర్ కొరికిన చోట ముద్దులు పెట్టి ధరణి కళ్ళల్లోకి చూస్తూ నిన్ను చంపేయాలనిపిస్తుందే అని అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.